హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ravi varalaxmi vlogs. Friends, ఈరోజు మార్నింగే ఎర్లీ మార్నింగే స్నానం చేసుకొని గోశాలకైతే వెళ్ళానండి.
మొత్తం కంప్లీట్గా అదంతా క్లీన్ చేసేది ఉంది.
చూస్తుర్రు కదా, మొత్తం ఎక్కడికక్కడ మొత్తం మధ్యాహ్నం వీళ్ళు క్లీన్ చేసేటట్లు లేరు గోశాలలో. సో మార్నింగ్ మార్నింగే నేను వెళ్ళంగానే ఈ చిన్న దూడ ఇంచుమించుగా ఇది వారం రోజులు అవుతుంది.
చిన్న దూడ.
చూస్తుర్రుగా ఎంత ముద్దుగా ఎంత క్యూట్గా ఉందో. సో మొత్తానికైతే క్లీన్ చేసినాము. క్లీన్ చేసిన తర్వాత అక్కడక్కడ కొద్దిగా అది ఉంటుంది చూడండి, ఆవు కూర్చోవడము లేకపోతే ఏదో సంథింగ్ మొత్తం ఖరాబ్ అయిపోయింది.
ఓ సతా, నువ్వు చేపించచ్చు కదా.
ఈ ఆదివారం కొద్దిగా క్లీన్ చేయాలి. సో మొత్తానికైతే ఆవు పేడ మొత్తం క్లీన్ చేసేసి యోగాకైతే వెళ్ళినాము. ఇక్కడ కొత్త ప్లేస్లో వెళ్ళినాము. వెళ్ళి మళ్ళీ రిటర్న్ అయ్యి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత పువ్వులు అయితే అడిగింది. సరే అని పువ్వులు అయితే తీసుకొని వచ్చిన. తీసుకొని వచ్చిన తర్వాత ఈరోజు వరలక్ష్మి ఫోటోలు ఊదిచ్చిందండి కంప్లీట్గా. నేనైతే అనుకున్నా, నీకు అంత హెల్త్ బాగాలేదు కదా, అంటే అంత ఎనర్జీగా లేవు కదా, ఎందుకు అంత డల్ ఉన్నావు కదా, ఎందుకు ఇప్పుడు చేయడం అంత అవసరమా అంటే, ఆహా లేదు, శుక్రవారం ఏ వారం మిస్ అయినా నేను శుక్రవారం మాత్రం పూజ చేస్తాను, నీకు తెలిసిందే కదా అని అంటే, నేనైతే మా అంకాలమ్మ గుడికి అయితే వెళ్ళినానండి. అక్కడికి వెళ్ళి కొద్దిగా అమ్మని దర్శనం చేసుకొని వచ్చిన. ఎందుకంటే మనం ఇంట్లో చేసే కొద్దిగా పూజ కన్నా, అంటే ఇంట్లో ఈమె ఎట్లా చేస్తుంది, ఇక మనము అమ్మ దగ్గర అయితే ఖచ్చితంగా అయితే అటెండ్ కావాలి కదా అని మా అంకాలమ్మ గుడికి అటెండ్ అయినా. అప్పుడు ఫోన్ లేకుండే. సాయంత్రం ఈవినింగ్ 5:30-6 అవుతుంది. ఫలక్నామా కాళికామాత టెంపుల్కి అయితే వచ్చిన ఫ్రెండ్స్. నేను చెప్పే సజెషన్ ఏంటంటే, అమ్మవారు ఎక్కడైనా నిలబడి ఉంది, వెలిచింది, అమ్మ దయ ఉంటేనే ఏదైనా జరుగుతుంది, ఇదైతే వాస్తవం అయ్యా. కానీ ఇక్కడ మాత్రం చాలా అంటే చాలా అభివృద్ధి అయింది, చాలా బాగుంది. నేను ఒకప్పుడు అమ్మకు సేవ చేసేటప్పుడు ఇలా ఏం లేకుండే, ఇన్స్టాగ్రామ్ బి లేకుండే. నేను చెప్పేది ఏంటంటే, ఇన్స్టాగ్రామ్ నుంచి నమ్మి వచ్చే వాళ్ళు ఎక్కువ అయ్యారు, ఎప్పుడు చూడని వాళ్ళు వచ్చి అటెండ్ అవుతుర్రు. సో నాకు ఇక్కడ మెయిన్ రీజన్ ఏంటంటే, కొద్దిగా ఇక్కడ చెట్టు దగ్గర మర్రి చెట్టు అదేంది ఆ చెట్టు ఉంది కదా, ఆ చెట్టు దగ్గర పోయి కొద్దిగా రిక్వైర్మెంట్ చేస్తే బాగుండు అనిపించింది. కానీ చూస్తారు కదా, కన్నులు పండుగ అనిపించింది అమ్మని చూస్తుంటే. ఆల్రెడీ లోపట అది పటం గురించి ఏదో చేస్తుర్రు సంథింగ్. నేనైతే బయట నుంచి అయితే వీడియో తీసిన ఫ్రెండ్స్. ఇగో కొద్దిగా అయితే ఇంకా సరేలే అని కొద్దిగా లోపలికి వచ్చి ఎలా ఉంది, కొద్దిగా గ్రోత్ అయిందా అని అనుకుంటే ఫ్లోరింగ్ ఒకటి కొద్దిగా పర్లేదు, అప్పటి నుంచే ఉంది. సో కొబ్బరికాయలు ఏమైనా కొట్టాలంటే అమ్మకి ఇక్కడనే. సో ఫస్ట్ అయితే నేను కాలు కడుక్కునేకైతే వెళ్ళాలి కదా, ఎందుకంటే కాలు కడుక్కుంది అమ్మ దగ్గరికి అయితే వెళ్ళకూడదు, అది మంచిది కాదు. ఎందుకంటే మనం ఎక్కడెక్కడో తిరిగి వస్తాం, ఎన్నో చూస్తొస్తాం. సో అన్నిటినీ ఆడ ఏమవుతుందిలే అని అనుకోకుండా ఇక్కడ చాలామంది ఏదో ఒక కోరికతో వస్తున్నారమ్మా. ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరాలని ఒక చిన్న ఆశ అయితే చాలా ఉంది. ఎందుకంటే ఎవరికి ఏ బాధ ఉందో తెలియదు కదమ్మా. ప్రతి ఒక్కరి బాధ, అమ్మ నాకు మంచి పొజిషన్ కావాలి, అమ్మ నాకు మంచి జాబ్ కావాలి, అమ్మ మంచి పెళ్ళి కావాలి, అమ్మ సంతానం కావాలి, అమ్మ నాకు ఆరోగ్యం కావాలి, అమ్మ నాకు ఏ నరదృష్టి పడొద్దని ఎంతోమంది వస్తుంటారు. సో నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, అమ్మ దయ ఉంటేనే ఏదైనా అవుతుంది, అమ్మ దయ లేకపోతే ఏది కాదు అని మాత్రం నమ్మి అడిగే నేను నమ్ముతున్నాను భయ్య. అమ్మ ఉంది, ఎప్పటికైనా మనకి ఏదో ఒక టైంలో సాధిస్తుందేమో. కానీ మనం ఉండే పద్ధతిలో ఒక ధర్మం, ఆ ధర్మాన్ని మర్చిపోకండి. ఖచ్చితంగా ధర్మాన్ని పట్టుకొని ఉండండి, ఖచ్చితంగా అమ్మ సాయం చేస్తుంది. ఏం చేస్తున్నావురా?
జొన్న రొట్టె.
జొన్న రొట్టె. అవును, నువ్వు జొన్న రొట్టె రాదే.
రాదు మళ్ళీ.
మరి ఇంత ఎలా చేస్తున్నావు?
ఇది పర్ఫెక్ట్ జొన్న రొట్టె కాదు.
పర్ఫెక్ట్ జొన్న.
సన్నగా ఉంటుంది తెలుసా, సన్నగా పెద్దగా చేసి అప్పుడు జొన్న రొట్టె వచ్చినట్టు. ఇదేదో నార్మల్.
ఇది నార్మలా? ఏంది, ఎక్కడికి వెళ్తున్నావు ఈరోజు?
నేను ఎడికి పోతాను, నేను ఎందుకు?
మరి శారీ కట్టుకున్నావు కదా, ఎక్కడికైనా వెళ్తున్నావా అని.
Friday.
Friday.
Friday Friday పూజ చేస్తాం కదా. అంటే ఫ్రైడే ఫ్రైడే చేస్తారా ఎప్పుడు చేయరా అని కాదు, కానీ ఫ్రైడే ట్రెడిషనల్గా ఉండాలి.
ఆహా. అది కథ. చపాతి చూడండి ఎట్లా కొడుతుందో.
చపాతి కాదు, రొట్టె.
ఈ రొట్టె మా వాచ్మెన్ సాబు అడిగిండు, నాకు బి ఒక రొట్టె తీసుకురా అని. ఇదేమో మొత్తం ఇట్లా అయ్యింది. ఆయన తింటాడా అని కొద్దిగా భయం ఉంది.
దెబ్బకి వద్దు రవి రొట్టె, నాకు వద్దు, రొట్టెల మీద విరక్తి వచ్చింది నాకు అంటాడు ఆయన.
అంతే అంటావా?
నాకు
అరే మస్తు వేడి కాలుతుంది, వేడి వేడిగా వస్తుంది గాలి.
అందుకే సాయంత్రమే చేస్తా అన్న, చేసి ముఖం కాదు.
చేయొద్దా మరి?
వచ్చి మళ్ళీ నువ్వు కోపం చేస్తావని వచ్చినాక చేస్తా.
నీకు కోపమా? నేనెందుకు చేస్తారా నాయన, నాకు వచ్చేదేముంది చెప్పు. నువ్వు జల్లి చేస్తే జల్లి తింటాము.
నీకు వేడి వేడి కావాలన్నావుగా,
వేడి వేడి వద్దమ్మా.
ఇట్లనే అవుతుంది వేడి వేడి కావాలంటే.
ఇవమ్మ ఇల్లంతా వేడిగా అయిపోయింది. అవును, ఇల్లంతా ఏంది సదిరినావు, వాసన వస్తుంది వాసన వస్తుందని.
గది గోధుమ గడ్డి వేసినాం కదా మనము, దాంట్లో వాటర్ ఎక్కువ అయినాయి, మనం చూసుకోలేదు.
అమ్మా.
నేను నిన్న మధ్యాహ్నం నుంచి వస్తుంది. నేనేమనుకున్నా, మోరీ బయట ఉంది కదా పైపు, అదేమో అనుకున్నా.
ఉంది.
ఆడో చూసిన, ఇక బాసనలు తోముకున్నా, వాటరా? ఇగో ఈడ కుక్క ఎట్లా చూస్తుంది చూసిన, గ్యాస్ కాడ చూసిన, ఆ సెల్ఫ్ ఈ సెల్ఫ్ చూస్తే ఏడ కనిపిస్తలేదు.
అంటే ఇప్పుడు నువ్వు కుక్కవా?
నాకు ఒక్క ఆమెకు వస్తుందేమో అని చందనని పిలిచిన. అది వచ్చి ఫ్రిడ్జ్ కాడ చూసి అవునక్క ఏమో మురిగిపోయిందేమో అన్నది. సరే అని ఉల్లిగడ్డలు అన్నీ తీసిన, ఫ్రిడ్జ్ లోపల చూసిన, నువ్వు వచ్చినావు అదంతా సదిరినావు, సెల్ఫ్లు చూసిన ఏడా లేదు. లాస్ట్ గోధుమ గడ్డి అని తెలిసింది.
ఫ్రిడ్జ్ తీసినాం, ఫ్రిడ్జ్ తీసి దాంట్లో ఉన్న వాటర్
అంటే గోధుమ గడ్డిలో వాటర్ ఎక్కువ అయితే అట్లా అవుతుందా?
ఆహా కాదు, అది ఏంటంటే బూజు రావద్దు, బూజు వచ్చిందంటే గడ్డి ఖరాబ్ అయినట్టు.
మరి ఇప్పుడు వచ్చిందా ఏంది?
రాలేదు కానీ అది వేడి, ఈ వేడి ఆ వేడికి అది వస్తలేదు, గడ్డి పెరుగుతలేదు. ఎంత పెరిగిందో చూడండి గడ్డి. ఎన్ని రోజులైంది మమ్మీ ఇంచుమించు?
ఓ ఈ వాటికి 3 డేస్.
ఈ రోజుకి 3 రోజులు అవుతుంది. గడ్డి చూడండి ఇగో ఇట్లుంది.
ఎండాకాలం కదా.
ఎండాకాలం ఇంక ఇంతే ఇట్లనే ఉంటుంది. అదే వర్షాకాలం వానాకాలం అయితే గడ్డి అనేది సూపర్గా వస్తుంది.
చాలు పట్టు ఒకటి ఒక రోజుకి, ఒక రొట్టె ఒక రోజుకి.
అన్ని రోజులు రాదు కానీ నాకు తెలిసి గడ్డి జల్లి వాడాలి. వేడికి అది పెరుగుతలేదు.
ఏసీదే ఏసీ.
ఎప్పుడు ఏసీయా తెస్తా. ఇంకేమైనా కావాలా?
మంచం కావాలి.
ఇంకేం కావాలా?
మన బండ కూడా ఏం తీసుకురా మంచం.
ఎందుకు మనమే బండ్ల కూడా వెళ్ళిపోదాం.
నేను రాను.
భార్య ఎక్కడ ఉంటే భర్త ఆడ ఉండాలంటావా? భర్త ఎక్కడ ఉంటే భార్య అక్కడ ఉండాలంటావా?
భర్త
ఏది ఏది కరెక్ట్?
బండ్లగూడలో జాగలేదు.
జాగలేదా? మరి పెళ్ళి చేసుకునేటప్పుడు యాది లేదా? అంటే జాగ కోసం పెళ్ళి చేసుకున్నావా, లేకపోతే మీ నాయన నాకు సొంత ఇల్లు ఉందని చేసిండు?
అంటే కాదు, అప్పుడు అంటే సామాన్ అంతా లేకుండే, ఇప్పుడు సామాన్ పెరిగింది. ఆడ
ఏముంది, నీ ఏం పెంచినావో చెప్పు నాకు. ఏం పెంచినావో ఏం తెచ్చినావో చెప్పు.
ఫ్రిడ్జ్, మిషను, చైరు, చైర్లు, బీరువా.
ఫ్రిడ్జు మిషను ఒక మనకున్నది ఇంత ఉందేమో రూము, ఇంతకన్నా కొద్దిగా ఎడల్పు ఉండొచ్చు. దాంట్లో ఫ్రిడ్జ్ వచ్చింది, వాషింగ్ మిషన్ బయటనే. మనకి పెరిగింది ఏంది?
బయట ఏడుంది సామాన్?
మనకి పెరిగింది ఏది లేదు. మనం అడ్జస్ట్ అయితే ఏదైనా అడ్జస్ట్ కావచ్చేమో. పెరిగితే ఒక వాషింగ్ మిషన్ పెరిగింది. విశాలంగా ఉండాలంటే విశాలంగా ఉన్న భర్తను చేసుకోవాలి. నన్ను ఎందుకు చేసుకున్నావు? చూడు సప్పుడు లేదు, కుయ్య అంటలేదు, కుయ్య అంటలేదు, అట్లుంటుంది.
రొట్టె రాదు. రొట్టె చేసేటప్పుడు మాట్లాడొద్దు.
మాడ కొడుతున్నావు అవుతుంది. నాకొద్దు ఆ రొట్టెలు, ఇట్లా మాడ కొడుతున్నావు నువ్వు.
నువ్వే ముచ్చటైతున్నావు మళ్ళా.
నేను ముచ్చట పెట్టా. అది ఫ్రెండ్స్ మీరేమనుకుంటారో కింద కామెంట్ చేయండి. చూస్తారు కదా, వామ్మో వేడి అయితే అయితలేదు, మస్తు చెమటలు వస్తూనే ఉన్నాయి. అది భయ్యా ఉంటా, బాయ్.
అయ్యా, కింద పడుతుందేమోనా? పో, పో, నువ్వు అట్లే పో. బల్లికి ఇట్లా భయపడితే ఎట్లా? పో, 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 అయిపోయా, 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 అయిపోయా. అన్న, ఇట్లా వచ్చా, ఇట్లా వచ్చా. ఓ, నీ దగ్గరకు వస్తుందా? సచ్చిరా గొర్రెలు. సరే. సపోర్ట్ చేస్తా, సపోర్ట్ చేస్తా ఇక్కడ. ఏయ్, పో. బల్లి నీ మీద పడాలా, బల్లి మీద నువ్వు పడతావా చూడు, పో. అన్ననే దబ్బిండు కిందికి, నాకు భయం అవుతుంది రవి అని. ఇప్పుడు చూస్తా. వస్కా, వస్కే. షో. బుషు. వణుకుతూనే. బుషు, అర్జున పలుకున్నానా? అర్జున పడుకున్నా. అట్టనే చేస్తుంది. సరే, సరే, రా, రా. దేవుడి మీద శ్వాస వదులు, జై బజరంగ్ బలి అని వచ్చేసి. పట్. రా, రా, రా. అది, చెప్పచ్చు, అంతే. నన్ను నరికేస్తావా? వచ్చింది.
Bye bye.
చెంగ్, చు, చి, థు. అరే పిల్ల, ఈడ పిల్ల చెప్తుంది. అది, అదే, అది. అది, ఏం చేద్దామని? ఏం చేస్తుంది ఫ్రెండ్స్? చూస్తుర్రు కదా, వరలక్ష్మి బల్లికి ఓం బూం బుష్ పష్ ఆ ఈష్ ఊ ఆ సా. వెళ్ళిపోయింది రా. నీ భయానికి వెళ్ళిపోయింది.